హాయ్ అండి, వాటి వీడియోలో సింపుల్ అండ్ ఈజీగా అలానే టేస్టీగా గులాబ్ జామ్ రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇంట్లో అందరికీ నచ్చేలాగా చిటికలో గులాబ్ జామున్స్ ఇలా చేసేయచ్చు. నేను చెప్పినట్టు గులాబ్ జామ్ పిండి ఇలా కలిపి చూడండి, చాలా మృదువుగా అయితే వస్తాయండి గులాబ్ జామున్స్ అయితే. ముందుగా మిక్సింగ్ బౌల్ ఒకటి తీసుకోవాలి. నేను ఇక్కడ 10 రూపీస్ ప్యాకెట్ గులాబ్ జామ్ తీసుకున్నాను, బ్యాంబినో కంపెనీ తీసుకున్నాను. మీరు ఏ బ్రాండ్ గులాబ్ జామ్తో అయినా కూడా నేను చెప్పే కొలతలతో చేసేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. నేను ఇక్కడ 4 గులాబ్ జామ్ ప్యాకెట్లు అయితే తీసుకున్నానండి. 10 రూపాయలువి తీసుకున్నానని చెప్పాను కదా, 4 తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. గులాబ్ జామ్ పిండి వేసిన తర్వాత కొద్ది కొద్దిగా కలుపుతూ వాటర్ అయితే వేసుకోవాలండి. మరీ గట్టిగా కలపకూడదు, స్మూత్గా కలుపుతూ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ గులాబ్ జామ్ పిండికి మనకి ఎక్కువ వాటర్ అయితే పట్టవండి, చాలా తక్కువ వాటర్ అయితే పడితే చూసుకొని కలుపుకోవాలి పిండి అయితే. పిండి కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు చక్కగా ఈ విధంగా మిక్స్ చేయాలండి. పిండి ముద్ద ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఆ తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకొని రౌండ్ బాల్స్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఆయిల్ అప్లై చేసుకొని రౌండ్ బాల్స్ అయితే ప్రిపేర్ చేసేసాను. నెక్స్ట్ వచ్చేసి షుగర్ సిరప్ కూడా రెడీ చేసేసుకోవాలి. షుగర్ సిరప్ కోసం అయితే 1 కప్ అయితే షుగర్ తీసుకోవాలి. అదే కప్పుతో 1 కప్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటర్లో షుగర్ అనేది కరిగిపోయి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఉంటే సరిపోతుందండి. ఇంకా ఎలాంటి పాకం అయితే రావాల్సిన అవసరం అయితే లేదండి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత మనకి ఇక్కడైతే షుగర్ సిరప్ రెడీ అయిపోయిందని అర్థం. ఆ తర్వాత గులాబ్ జామ్స్ ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసి గులాబ్ జామున్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే పోసుకోవాలి. మరీ ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. తక్కువ ఆయిల్లోనే గులాబ్ జామున్స్ అయితే పర్ఫెక్ట్గా ఫ్రై చేసేయచ్చు. ఆయిల్ కాగిన తర్వాత గులాబ్ జామున్స్ అయితే ఒక్కొక్కటిగా వేసుకుంటూ మంటనైతే మీడియం ఫ్లేమ్లో కానీ లేదంటే లో ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేయాలండి. లేదు హై ఫ్లేమ్లో పెట్టామంటే పైన మాత్రం మనకి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది, బట్ లోపల మాత్రం ఉడకదండి. మంటను లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేస్తేనే పర్ఫెక్ట్గా అయితే ఫ్రై అవుతాయండి. ఈ గులాబ్ జామున్స్ చేయడానికి ఓవరాల్గా 10 మినిట్స్ కన్నా ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఫ్రై చేసే ప్రతి గులాబ్ జామ్ కూడా అన్ని వైపులా ఒకే కలర్ వచ్చేంత వరకు చూసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే షుగర్ సిరప్ ప్రిపేర్ చేసాం కదా, షుగర్ సిరప్లోకి అయితే ఇలా వేసేసుకోవచ్చండి. ఇలా డైరెక్ట్గా వేసుకోవచ్చు, లేదంటే అన్నీ ఒక ప్లేట్లో తీసుకోండి. ఫ్రై చేసిన తర్వాత గులాబ్ జామున్స్ ఇలా ఫ్రై చేసిన గులాబ్ జామున్స్ ప్లేట్లో తీసుకున్నాం కదా, ఆ ప్లేట్లో గులాబ్ జామున్స్ అన్నీ కూడా షుగర్ సిరప్లో వేసేయడమేనండి. ఒక 2 అవర్స్ పాటు నాననివ్వాలండి. గులాబ్ జామున్స్ షుగర్ సిరప్లో నాని గులాబ్ జామ్ చక్కగా సాఫ్ట్గా అయితే అయిపోతుందండి. మనం ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లో వేసిన తర్వాత గులాబ్ జామ్స్ కూడా కొంచెం ఉబ్బినట్టుగా సైజ్ అయితే పెద్దగా ఉంటాయండి. ఇక్కడ నేను షుగర్ సిరప్లో వేసిన 1 మినిట్ తర్వాత మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. సింపుల్గా గులాబ్ జామ్ ఎలా చేయాలో చూసాం కదా. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి అలానే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.